Welcome to my YouTube channel Ramesh online. ఉద్యోగులు పెన్షనర్లకు అలర్ట్, ఇరవై ఐదు లక్షల రూపాయల గ్రాట్యుటీపై క్లారిటీ, అర్హులు ఎవరు ఎవరు కాదు, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు బిగ్ అలర్ట్, ఇరవై ఐదు లక్షల రూపాయల గ్రాట్యుటీపై కేంద్రం క్లారిటీ, అర్హులు ఎవరు ఎవరు కాదు, లిస్ట్ ఇదే. గ్రాట్యుటీ ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ అప్డేట్, ఇరవై ఐదు లక్షల రూపాయల గ్రాట్యుటీ చెల్లింపులకు సంబంధించిన నిబంధనలపై కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. గతేడాది పెంచిన ఈ గ్రాట్యుటీకి ఎవరు అర్హులు ఎవరు కాదు అనే వివరాలపై స్పష్టత ఇచ్చింది. కేవలం ఆ కేటగిరీ ఉద్యోగులకు మాత్రమే ఈ గ్రాట్యుటీ వర్తిస్తుంది. మరి ఆ గ్రాట్యుటీకి సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఉద్యోగులకు గ్రాట్యుటీ చెల్లింపులపై కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఈ మేరకు department of pension and పెన్షనర్ల welfare DOPPW కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాల ప్రకారము Central Civil Services Pension Rules two thousand twenty one లేదా సెంట్రల్ సివిల్ సర్వీసెస్ అంటే నేషనల్ పెన్షన్ సిస్టమ్ కింద గ్రాట్యుటీ పేమెంట్స్ ఆ rules two thousand twenty one పరిధిలో ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ సివిల్ సర్వెంట్లకు మాత్రమే అర్హత ఉంటుంది. వారికి మాత్రమే పెంచిన గరిష్ట గ్రాట్యుటీ ఇరవై ఐదు లక్షల రూపాయలు అందుతాయని డిఓపిపిడబ్ల్యూ అయితే స్పష్టం చేసింది. అదేవిధంగా పెన్షన్ విభాగం డిఓపిపిడబ్ల్యూ ఆదేశాల ప్రకారము పెంచిన గ్రాట్యుటీ లిమిట్ పొందేందుకు పలు కేటగిరీల్లోని ఉద్యోగులకు అర్హత ఉండదు. అందులో పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ అంటే పిఎస్యు బ్యాంకులు కానీ, పోర్టు ట్రస్టులు కానీ, Reserve Bank of India, autonomous ఇన్స్టిట్యూషన్లు, యూనివర్సిటీలు, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగులు సహా ఇతర సొసైటీలకు చెందిన ఉద్యోగులు ఉన్నారు. C C S Pension Rules two thousand twenty one, C C S Gratuity Rules two thousand twenty one కింద నిబంధనలను రూపొందించే విభాగం డిఓపిపిడబ్ల్యూనని స్పష్టం చేసింది. ఈ విధంగా అయితే కేంద్రం పెంచినటువంటి ఈ ఇరవై ఐదు లక్షల రూపాయల గ్రాట్యుటీకి సంబంధించి అర్హుల లిస్ట్ని తయారు చేయడం జరిగింది.